ప్రాణం పోయినా సరే శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మిథున రాశి వారు ఈ నాలుగు తప్పులు అసలు చేయకండి. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దూరం కాబోతూ ఉన్నాడు. మీకు జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం చాలా చక్కగా ఉంటుంది. పట్టుదలతో ఆటంకాలన్నీ కూడా అధిగమించి పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. ఆదిత్య హృదయం చదవాలి, మేలు జరుగుతుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంటారు.
ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కలిగించవచ్చు. స్థానచలన సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో అనగా ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉన్న తెలుగు కాలమాన సంవత్సరంలో గురుగ్రహం కారణంగా సంవత్సరంలో అధిక భాగం మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడనున్నాయి. సంవత్సర ప్రారంభం నుండి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు అనుకూలంగా కాదు. జీవిత భాగస్వామి సంబంధ విషయాలు, ఆర్థిక పురోగతికి సంబంధ విష సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేది కనిపించడం లేదు కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామి సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం అంతగా కలిసి రాకపోవచ్చు. కుటుంబపరమైన మరియు ధార్మికపరమైన విషయాలకు ధన వ్యయం చేయాల్సి వస్తుంది. గంగా స్నాన సం సమానమైనటువంటి పుణ్యఫలం సంపాదించుకోగలుగుతారు. పదహారవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురుగ్రహ అనుకూల దృష్టి సంపూర్ణంగా లభిస్తుంది. అవివాహితులకు సంతాన ప్రయత్నాలు చేసేవారికి ఈ కాలం అత్యంత అనుకూలంగా కూడా ఉంటుందండి. మిక్కిలి రూపవంతులైన సద్గుణాలు కలిగిన జీవిత భాగస్వామిని లభించుటకు మీకు అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. పురుషులకు దేహ దారిద్ర్యత పెరుగుతుంది. మంచి ఆహార నియమాల పట్ల దృష్టి పెడతారు. అన్ని విధాలుగా సంతృప్తికరమైన యోగ్యమైన జీవితాన్ని పొందుతారు. ఇతరులకు సహాయం చేయగల స్థితిలో కూడా మీరు ఉంటారు. ఇరవైవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురుగ్రహం కారణంగా అతి చక్కటి ఆర్థిక సౌఖ్యం అనుభవిస్తారు. పెట్టుకున్న ఆర్థిక లక్ష్యాలను మీరు చేరుకుంటారు. నిలవధనం చేతిలో ఉంటుంది. కానీ ఈ కాలంలో అనారోగ్యత మిమ్మల్ని బాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రమాదాల నుండి తప్పించుకుంటారు కూడా. ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో గురుగ్రహం బలం పూర్తిగా లోపించిన వారి ఈ కాలంలో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వహించాలి. ఆరవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గురుగ్రహ పరంగా తిరిగి అత్యంత అనుకూలమైన కాలం అయితే అనుభవిస్తారు. సంఘంలో మిక్కిలి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. మొత్తం మీద మిథున రాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరం గురుగ్రహ అనుకూలత అనేది సంపూర్ణంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి శనిగ్రహం కారణంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అంటే అంతా వీరికి అనుకూలంగానే ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. వారసత్వ సంపద విషయంలో లాభపడతారు కూడా. వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ సంపూర్ణ బలం కలిగి ఉన్నవారు ప్రభుత్వపరమైన లాభాలను ఈ సంవత్సరం అధికంగా పొందుతారు. నిత్యం పూజాది క్రతువులు నిర్వహించే వారికి ఈ ఏడాది అంతా కూడా ఆచారం పాటించడానికి కావలసినటువంటి సమయం లభించదు. ఆచారం స్వల్పం అవుతుంది. సరిపడిన సమయాన్ని దైవ ఆరాధనకు కేటాయించలేరు. మిథున రాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఏలినాటి శని దశ అనేది లేదు.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి ఎప్పుడు కూడా రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశికి సంబంధించినటువంటి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు, పోరాడుతూనే ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి తమ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు గురి అవుతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి కూడా వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఏర్పడతాయి. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించిన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేటందు వీరు నేర్పర్లు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.